ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధులారా, yoga vashistam నిర్వాణ ప్రకరణము 476వ భాగం. సరే, నిన్నటి ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి ఆ యొక్క మహర్షుల యొక్క ఆ స్వర్గంలో మహర్షుల యొక్క సభలో ఆ యొక్క భుసుండుడి యొక్క వృత్తాంతాన్ని విని ఆశ్చర్యపడి ఆ భుసుండు అనేటువంటి ఆ మహాత్ముని నేరుగా దర్శించాలి అన్నటువంటి ఆకాంక్షతో వశిష్ఠ మహర్షి ఆకాశ గమనంలో అలాగా బయలుదేరి తేజోవంతమైనటువంటి శరీరంతో ఆకాశం నుండి కొండపై వాలినటువంటి ఒక నక్షత్రంలాగా నేను ఆ భుసుండుని యొక్క, భుసుండు ఆ సమయంలో ఏం చేస్తున్నాడు? సభ చేస్తున్నాడు. కాకులన్నింటిలో వాయసాలన్నింటితో కాకులతో సభ చేస్తున్నాడు అనమాట. ఆ సభకు విక్షోభం కల్పిస్తూ నేను ఆ భుసుండు ఎదుట నిలిచాను అంటున్నారు వశిష్ఠ మహర్షి. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కదా మహర్షి వచ్చి, వశిష్ఠ మహర్షి వచ్చి ఆ భుసుండుడి ముందు వాళ్ళ దిగడం జరిగింది కదా. అనుకోకుండా వచ్చినందువల్ల ఆ వచ్చినటువంటి వశిష్ఠ మహర్షులను చూసి భుసుండు అదిగో వశిష్ఠ మహర్షి వచ్చాడు అంటే ఆయన కూడా త్రికాలజ్ఞుడు, కాకభుసుండు త్రికాలజ్ఞుడు అన్నమాట. అదో వశిష్ఠుల వారు వచ్చారు అంటూ గబగబా ఆ కొండ మీద నుండి అలాగా లేచి ఓముని తమకు స్వాగతం అంటూ మధురంగా పలికి ఆహ్వానించాడనమాట. ఆయన అష్టసిద్ధులు ఉన్నవారు కదా ఈ కాకభుసుండు. అతని సంకల్ప మాత్రంతోనే ఆయనకంట ఆ కాకభుసుండుడికి చేతులు వచ్చేసాయట. ఎందుకంటే ఆయన యోగంలో బాగా నిష్ణాతుడు కదా, సమాధి యోగంలో బాగా నిష్ణాతుడైన వాడు, సిద్ధులని అణిమ గరిమ మహిమ ఈశిత్వాన్ని సిద్ధులన్నీ వశం చేసుకున్నవాడు కాబట్టి ఆయనకి అలాగా చేతులు ఉన్నట్టుండి ఆయన సంకల్పం చేస్తూనే చేతులు అలాగా వచ్చేసాయట. ఆ చేతులతో ఆ నీలమేఘం ఎలాగైతే వర్షాన్ని వర్షిస్తుందో అలాగా ఆ సంకల్పం మాత్రంగానే వచ్చినటువంటి ఆ చేతులతో పుష్పాలని అలా తీసి పుష్పాంజలి సమర్పించారు వశిష్ఠ మహర్షి అన్నమాట. సరే, వెంటనే బాగా పత్రాలతో కూడినటువంటి ఒక ఆసనాన్ని, పల్లవాలతో కూడినటువంటి ఒక ఆసనాన్ని సమర్పించి తండ్రి ఆసీనులు కండి అని సవినయంగా కోరాడనమాట. సరే, ఇక ఆ చుట్టూ ఉన్నటువంటి కాకులన్నీ కూడాను వీరి యొక్క ఆగమనంతోనే అన్నీ లేచి అలాగా ఒక్కసారి గౌరవపూర్వకంగా మనుషులైనా కాకులైనా అతిథి వచ్చినప్పుడు మర్యాద ఎలా చేయాలి అన్నది మనం ఇక్కడ చూడాలి. ఆ కాకులన్నీ ఒక్కసారి పైకి ఎలాగ లేచాయట. లేచినప్పుడు వాటి యొక్క రెక్కల కాంతి నలువైపులా ప్రసరించిందట. వెంటనే ఈయనకు ఆసనాన్ని సమర్పించగానే వశిష్ఠ మహర్షి అలా ఆసనం మీద అధిష్ఠించాడు. ఎప్పుడైతే ఆ వశిష్ఠ మహర్షి ఆసనం మీద ఆసీనుడయ్యాడో ఆ కాకులన్నీ కూడాను వాటి వాటి ఆసనాల్ని స్వీకరించాయి. కాకభుసుండులు వారు కూడాను ఆసనం మీద కూర్చున్నారన్నమాట. సరే, ఇక ఉచిత మర్యాదలన్నీ అర్ఘ్యము పాద్యము మొదలైనవన్నీ కూడాను సమకూర్చారు. మన వశిష్ఠ మహర్షి అయితే బాగా సంతసించాడన్నమాట. వాళ్ళ యొక్క అతిథి మర్యాదలకి సంతసించి ఉండగా వెంటనే మధురమైనటువంటి కంఠంతో ఆ కాకభుసుండు ఇలా అంటున్నాడు, ఆశ్చర్యం భగవాన్, మీరు చిరకాలానికి మా పట్ల మీకు అనుగ్రహం కలిగింది, మహానుభావులు మీరు, మీ యొక్క రాక మాకెంతో ముదావహం అంటూ ఇక్కడ ఒక మాట చెప్తాడు కాకభుషుండు. ఏమంటున్నాడు? కొన్ని వందల వశిష్ఠులను నేను చూచాను అంటున్నాడు. మీరు ఆ వందలలో ఒకరు. అంటే చూడండి, వశిష్ఠుడు అంటే వశిష్ఠ అనేటువంటి ఆ యొక్క అది ఒక పదవి. ఇక్ష్వాకు వంశాలందరికీ కులగురు వశిష్ఠుడే. అర్థమవుతుందా? ఆ దిలీపుని దగ్గర నుంచి అందరూ కూడాను ఇక్ష్వాకుల ఆ రాజులందరికీ కూడాను వశిష్ఠ మహర్షి గురువుగా ఉంటారు. అది ఎలా సాధ్యం? ఒక వశిష్ఠ మహర్షి వంశపారంపర్యంగా ఉండడం ఎలా సాధ్యం అంటే, వశిష్ఠ అనేటువంటిది ఒక పీఠము, మన ప్రెసిడెంట్ పీఠం లాగా, అర్థమైందా? ఒక ప్రైమ్ మినిస్టర్ పదవి లాగా ఒక పదవి అన్నమాట. ఒక్కొక్క రాజు యొక్క ఆ తరానికి ఒక్కొక్కరుగా ఆ వశిష్ఠులు ఉండి వారి యొక్క గురుతర బాధ్యతలు నెరవేర్చి వెళ్తూ ఉంటారన్నమాట. కాబట్టి కాకభుసుండు ఏమంటున్నాడు? కొన్ని వందల వశిష్ఠులు చూశానంటే ఏంటి? ఇక ఈ కాకభుసుండుడికి ఎన్ని సంవత్సరాల ఆయుర్దాయమో మనం అంచనా వేయలేము. అదే కదా చిరాయు ఎవరు అన్నదే కదా అక్కడ మీటింగ్లో విషయం.
దేవసభలో మహర్షులందరూ ఎవరయ్యా చిరంజీవిగా ఉన్నవాళ్ళు అంటే కాకభూషుండు అని కాకభూషుండుని గురించి చెప్పడం బట్టి కదా వశిష్ఠ మహర్షి ఆయన చూడాలని ఇప్పుడు వచ్చారు. ఈ వీరి యొక్క ఈ స్టేట్మెంట్ని బట్టి, అంటే నేను కొన్ని వందల వశిష్ఠులను చూశాను అనడం బట్టి మనకి కాకభూషుండు ఎంత దీర్ఘాయువో మనకి అర్థమవుతుందన్నమాట. ఇంత గొప్ప కాకభూషుండు అంటున్నారు వశిష్ఠ మహర్షితో, మీ దర్శనంతో మేము ధన్యులమయ్యామయ్యా. కాబట్టి పూజ్యులైనటువంటి మీరు ప్రస్తుతం ఎక్కడి నుంచి వస్తున్నారు? తమరి యొక్క పాదార విందాలను దర్శనం చేసుకున్నటువంటి మా జన్మలు పునీతమయ్యాయి అంటూ ఈయనకి యోగం ద్వారా అన్నీ తెలుసు. ఆయన ఎందుకు వచ్చారో, ఏ కారణంగా వశిష్ఠ మహర్షి ఇక్కడికి వచ్చారో తెలుసు. కానీ వినయంగా చెప్తున్నారన్నమాట వశిష్ఠ మహర్షికి, మీరు శుభాగమనం, మీ యొక్క శుభాగమనం వల్ల మేము ధన్యులమయ్యామయ్యా. నాకు తెలుసులే మీరు ఏ కారణంతో వచ్చారు. ఆ చిరంజీవత్వం అనేటువంటి చర్చలో మేము మీ స్మృతికి వచ్చాము, మమ్మల్ని గుర్తు చేసుకున్నారు. చిరంజీవులు ఎవరు అన్నప్పుడు మా పేరు అక్కడ సబ్జెక్టుగా వచ్చింది కదా, అందువల్ల మీ పాదాలు, దాని మూలంగా మీరు ఈరోజు ఇక్కడ మీ పాదాలు ఈ ప్రదేశాన్ని పావనం చేశాయి. కాబట్టి మునీంద్ర, నాకు తెలుసు మీ యొక్క రాక కారణం తెలిసినా నేను మళ్ళీ దానిని గూర్చి మిమ్మల్ని అడగడం, మీ వాక్యామృతాన్ని నేను ఆస్వాదించాలని, మీ నోట పలికేటువంటి వచ్చేటువంటి ఆ దివ్య వచనాలని నేను ఆస్వాదించాలి అన్నటువంటి ఆశతో నాకు తెలిసినా కూడా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగారు కదా, కాబట్టి ఆ విధంగా నేను అడగడం జరిగింది అంటున్నాను అనమాట. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ కాకభూషుండు ఎలా ఈ స్థితికి వచ్చాడో, ఒక ఈ యోగ మార్గంలో ఈయన ఈ స్థితికి ఇప్పుడు వచ్చాడనమాట. ఇది క్రమముక్తి. ముందు మోక్షానికి ఇతను యోగం ఎప్పుడు కూడాను జ్ఞానానికి దారితీస్తుంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. యోగం అంతా కూడా, యోగాభ్యాసం అంతా కూడాను జ్ఞానానికి దారితీస్తుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి, యోగము ఇవన్నీ కూడాను జ్ఞానంలో దగ్ధమవుతాయి. జ్ఞానంతో మోక్షం కావాలంటే జ్ఞానమే మార్గం కానీ యోగం కాదు అన్నది సిద్ధాంతం మీద నడుస్తోంది ప్రస్తుతం యొక్క అంశం అన్నమాట. కాబట్టి ఇదండి క్రమముక్తి. ఈ క్రమముక్తిలో ఏంటంటే మెల్లగా ఆయన ఆ యొక్క సోపానాలన్నీ వేసుకుంటూ పోతున్నారు, లైన్ అంతా క్లియర్ చేసుకుంటూ పోతున్నాడు అనమాట. ఏంటి ధ్యాన, ధారణ, సమాధులు, చిత్తవృత్తి నిరోధము ఇవన్నీ కూడా యోగంలో మొట్టమొదట ఏంటి, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధులంటూ ఈ విధంగా క్రమంగా ఆయన యోగంలో బాగా పరిణతి చెందుతూ ఒక మార్గం వేసుకుంటూ పోతున్నాడు అనమాట. ఇవన్నీ బాగా తయారైనప్పటికా ఇక ఆయన అవతల కట్టేది జ్ఞానం, ఆ పారం చేరిపోతాడనమాట. అర్థమవుతుందా? ఇలా ఈ చిరంజీవి త్రికాలజ్ఞుడు అయినటువంటి ఈ భుసుండు ఈ విధంగా నాతో మాట్లాడిన తర్వాత నేను ఇక మాట్లాడడం మొదలుపెట్టాను. ఏమంటున్నాను నేను వశిష్ఠ మహర్షి తను చెప్తున్నాను, ఓ పక్షిరాజా, ఓ పక్షిరాజా, నీవు చెప్పింది నిజమే. మామూలుగా నీ యొక్క దీర్ఘ జీవిత కాలాన్ని అంటే చిరంజీవిత్వాన్ని తెలుసుకోవాలి అని ప్రత్యక్షంగా నా తపనతోనే నేను ఇక్కడికి వచ్చాను. అసలు నీవు ఇంతకాలం నన్నన్నావే, కొన్ని వందల వశిష్ఠుల్ని చూశాను అన్నారే మీరు, ఇంతకాలం జీవించడం అపూర్వం. అదే కదా, ప్రాణాన్ని గన నిరోధించి కుంభకాన్ని గన చేపట్టినట్లయితే ఆయుష్ని పెంచుకోవచ్చు అన్నది మనం గతంలో కూడా తెలుసుకున్నాం. ఇంతకాలం మీరు జీవించడం అపూర్వం. మీలాంటి మహానుభావుణ్ణి ఒక్కసారి దర్శనం చేసుకుని పోవాలి అని నేను మిమ్మల్ని మీ దర్శనార్థం ఇక్కడికి వచ్చాను. ఇంకొక విశేషం ఏంటంటే, తమరి దర్శనానికి రావడానికి మరొక విశేషం ఏంటంటే, మీరు ఇంతకాలం జీవించున్నారే, అసలు మీరు ఏ కులంలో జీవించారు? అదేవిధంగా మీ యొక్క ఈ ఆత్మ జ్ఞానాన్ని మీరు ఎలా పొందగలిగారు అంటే సకల విషయాల్ని మీరు గ్రహించగలుగుతున్నారే. కొన్ని వందల వశిష్ఠులను చూశానని, నేను రాబోయేటువంటి ఎందుకు వచ్చానో ఆ కారణాలన్నీ కూడా తెలుసుకోవడం అంతా కూడా మీరు గ్రహించగలిగారే, ఎలా గ్రహించగలిగారు? మీకు జ్ఞాత గేయం అంటే ఏంటి? తెలియవలసిందంతా తెలిసిన వాడిగా ఉన్నారు మీరు. ఏదైతే తెలుసుకోవాలో తెలుసుకోవాల్సిందంతా తెలుసుకున్న వాళ్ళలాగా ఉన్నారు. కాబట్టి ఎవరు జ్ఞాత గేయం ఎవరికి ఒకటవుతుంది? గేయం అంతా జ్ఞానంగా ఎవడికి అవుతుందో, గేయం అంటే ప్రపంచం, కనిపించే ప్రపంచం అంతా ఆ జ్ఞాన రూపంలో జ్ఞానంలో లయమవుతుందో వాడు జ్ఞాత జ్ఞేయుడు అంటారనమాట. ఆ జ్ఞాత జ్ఞేయుడు మీరు. మరి ఇంత జ్ఞానాన్ని పొందినటువంటి, ఇంత చిరంజీవిత్వం పొందినటువంటి మీ యొక్క ఆయుర్దాయం ఎంత? ఇప్పటి వరకు మీ ఆయుర్దాయం ఎంత గడిచిపోయింది? ఒకవేళ మీకు అవన్నీ కనుక జ్ఞాపకం ఉంది అని నేను అనుకుంటున్నాను.
ఉంటే ఇంకా మరొక ప్రశ్న, ఇంతకాలం ఎక్కడ మీరు ఈ ప్రదేశానికి వచ్చి ఎందుకుంటున్నారు? ఈ కల్పవృక్షంపై ఉండవలసిన అవసరం ఏమిటి? ఇవి నాకున్నటువంటి ప్రశ్నలు. అసలు వశిష్ఠ మహర్షి అసలు వచ్చింది ఏ కారణమో తెలియదు, కానీ అడుగుతున్న ప్రశ్నలు చాలా పేలవంగా ఉన్నాయి. మీరు ఏ కులం వాళ్ళు, మీరు ఎంతకాలం ఎలా జీవించి ఉన్నారు, మీరు ఈ వృక్షంపై ఎందుకు జీవించి ఉన్నారు అన్న ప్రశ్నలు సామాన్యులు వేసేటువంటి ప్రశ్నలే. మరి ఈ సామాన్యమైనటువంటి ప్రశ్నల తర్వాత అసామాన్యమైనటువంటి జ్ఞానానికి సంబంధించినవో మరొక ఉచితమైనటువంటి గొప్ప విషయాన్ని గురించినటువంటి ఆ ప్రశ్నలు వేస్తారో ఏమో మళ్ళీ చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి.